హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ పాత 2 రూపాయల నాణెం నోట్లు ఉన్నాయా? మీకు లక్షల రూపాయలు వచ్చే మార్గం ఇదిగో. Old 2 rupee coins and old 1 2 rupee notes. మీకు పాత నాణాలు సేకరించే హాబీ ఉందా? మీ అభిరుచి మీకు ఆన్లైన్లో లక్షలు సంపాదించే మార్గాన్ని అందించే అవకాశం ఉంది. పాత నాణాలకు ఆన్లైన్ మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. పాత నాణాలు, నోట్లు కొనడానికి కొంతమంది ఎంత డబ్బైనా ఖర్చు చేయడానికి వెనుకడుగు వేయలేదు. అలాగే పాత 2 రూపాయల నాణెం ద్వారా లక్షలు సంపాదించే అవకాశం ఉందని తెలుస్తోంది. 1994 సంవత్సరంలో తయారైన 2 రూపాయల నాణెం వెనుక మన జాతీయ జెండా ఉంటుంది. క్వికర్ వెబ్సైట్లో పేర్కొన్న వివరాల ప్రకారం ఈ నాణెం ధర 5 లక్షలుగా నిర్ణయించినట్టు చూపించింది. మీరు చేయాల్సిందల్లా మీ వద్ద అలాంటి పాత నాణెం ఉన్నట్లయితే క్వికర్ వెబ్సైట్లో ఆ వివరాలు వెల్లడించడమే. ఇప్పటికే ఖాతా లేకపోతే వెబ్సైట్లో మీ పేరు, వివరాలు నమోదు చేసుకుని లాగిన్ ఐడి క్రియేట్ చేసుకోండి. మీ వద్ద ఉన్న పాత నాణాల జాబితాను తయారు చేసి వెబ్సైట్లో ఫోటోలను అప్లోడ్ చేయండి. ఆసక్తి ఉన్న కొనుగోలుదారు వెబ్సైట్లో పేర్కొన్న వివరాల ద్వారా నేరుగా మిమ్మల్ని సంప్రదిస్తారు. ఆఫర్ చేసిన అత్యధిక ధరకు నాణెం గురించి చర్చలు జరిపి విక్రయించాలి. 786 ఉన్న 5 రూపాయల నోటు, దానిపై ట్రాక్టర్ విలువ ఎంత? అవును, ఈ నోటు చాలా అరుదైనది మరియు దీని ధర చాలా ఎక్కువ. ట్రాక్టర్ ఫోటో అలానే 786 సీరియల్ నెంబర్ ఉన్న 5 రూపాయల నోటును మీరు ఈ చిత్రంలో చూడొచ్చు. 786 సీరియల్ నెంబర్ని కలిగి ఉన్న ఈ రకమైన నోటుకు అదనపు ధర ఉండదు. కానీ 5 రూపాయల ట్రాక్టర్ నోటుతో 786 సీరియల్ నెంబర్ కనీస ధర 1 నుంచి 2 లక్షల రూపాయలు. పాత రూపాయి నోట్లన్నీ విలువైనవి కావు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి విడుదల చేసిన 1 రూపాయి నోట్లలో కేవలం 4 నోట్లు మాత్రమే అధిక కలెక్టర్ల విలువను కలిగి ఉన్నాయి. కేఆర్కే మీనన్ సంతకం చేసిన 1949లో విడుదల చేసిన మొదటి సంచిక. నెంబర్ 2 1957 వై ఉపసర్గ మరియు బి ఇన్సెట్తో ఎల్కే జా సంతకం చేయబడింది. నెంబర్ 3 1964 భూతలింగం ఉపసర్గ ఏ మరియు ఇన్సెట్ బి ద్వారా సంతకం చేయబడింది. నెంబర్ 4 గల్ఫ్లో చలామణి కోసం జారీ చేయబడిన భారతీయ రూపాయి నోట్లు. ఈ నోట్లు జెడ్ ప్రీఫిక్స్తో నారింజ రంగులో ఉంటాయి మరియు సంతకం చేసిన వ్యక్తి ఏకే రాయ్ పైన పేర్కొన్నవి కాకుండా ఒక్క రూపాయి నోట్లు ఏవి పెద్దగా విలువైనవి కావు. ఇతర నోట్లు చలామణిలో ఉన్న గ్రేడ్లో ఉన్నట్లయితే చలామణిలో లేని నోట్లు సులభంగా అందుబాటులో ఉన్నందున వాటిని ఎవరూ తమ సేకరణలో కోరుకోరు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని